Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సౌత్ సినిమా ఇండస్ట్రీ అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం. సో ఫస్ట్ తెలుగు సినిమాల గురించి మనం మాట్లాడుకుంటే, ఒకప్పుడు తెలుగు సినిమాలు ఒకే మూస పద్ధతిలో ఉంటాయి, కలర్స్ కలర్స్ కనిపిస్తాయి, ఓన్లీ ఎలివేషన్స్ తప్ప సినిమాలు పెద్ద క్రియేటివ్గా ఉండవు అన్న టాక్ అదర్ ఇండస్ట్రీస్లో ఉండేది. కానీ ఎప్పుడైతే రాజమౌళి ద్వారా మనకి బాహుబలి వచ్చిందో, అప్పటి బాహుబలి నుంచి ఇప్పటి పుష్ప టూ వరకు కూడా నిర్విరామంగా విజయవంతంగా తెలుగు ఇండస్ట్రీ అయితే కొనసాగుతోంది. అండ్ పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు తెలుగు ఇండస్ట్రీ నుంచి వస్తున్నాయి. ఇప్పుడు దిగ్విజయంగా కొనసాగుతుందనే చెప్పాలి. ఇక మనం ఎప్పుడు కూడా సౌత్లో టాప్లో ఉండే తమిళ ఇండస్ట్రీ గత ఒక సంవత్సరంగా చూసుకుంటే చతికిల పడింది. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు రెండు వందల ప్లస్ సినిమాలు తమిళ్లో రిలీజ్ అయితే అందులో ఒక్క హిట్ చెప్పుకోదగ్గది లేదు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దాదాపు వెయ్యి కోట్ల రూపాయల నష్టాలు చవిచూసింది తమిళ ఇండస్ట్రీ. ఇక కన్నడ ఇండస్ట్రీ గురించి మనం మాట్లాడుకుంటే, కన్నడ ఇండస్ట్రీ మీద ఎప్పుడూ కూడా ఇది చాలా చిన్న ఇండస్ట్రీ, ఇక్కడ స్టార్ హీరోలు ఎవరూ లేరు, ఇక్కడ సినిమాలకు పెద్దగా జనాలు ఇంట్రెస్ట్ చూపించరు. అందుకే కన్నడ నుంచి స్టార్స్ అందరూ కూడా చాలామంది కన్నడ అమ్మాయిలు కానీ లేదంటే కన్నడలో ఉన్న నటులు కానీ తెలుగు వైపు చూడడం మనం చూస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో కన్నడ ఇండస్ట్రీ మీద ఒక చిన్న చూపు ఉండేది. కానీ ఎప్పుడైతే సైలెంట్గా KGF రావడం, KGF థియేటర్లో ఆశించిన స్థాయిలో మనకు తెలియనప్పటికీ కూడా ఎప్పుడైతే అది ఓటీటీలో రిలీజ్ అయిందో కేజీఎఫ్ని జనాలు చూడడం, ఓహో కన్నడ సినిమా ఇంత బాగా తీయగలరా అనే విషయం బయటికి తెలియడం, తర్వాత KGF టూ మనకు తెలుసు ఎంత పెద్ద హిట్ అయిందో. సో కేజీఎఫ్తో కన్నడ ఇండస్ట్రీ యొక్క ఘనత అనేది మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా తెలిసిపోయింది. ఆ విధంగా కన్నడ ఇండస్ట్రీ పుంజుకుంది. ఇక మలయాళ ఇండస్ట్రీ మనం చూసుకుంటే, మలయాళ ఇండస్ట్రీలో కూడా మనకి కొంతమంది స్టార్స్, మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి స్టార్స్ తెలిసినప్పటికీ కూడా మలయాళ ఇండస్ట్రీలో ఇంత మంచి సినిమాలు వస్తాయి అని తెలిసింది కేవలం మనకి ఓటీటీ వచ్చాక. ఆఫ్టర్ కోవిడ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో మలయాళ సినిమాలు చూస్తూ ఉండటంతో ఓకే మలయాళ ఇండస్ట్రీలో ఇంత మంచి సినిమాలు ఉన్నాయి, ఇక్కడ ఇంత మంచి డైరెక్టర్స్ ఉన్నారని చెప్పి ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీ నుంచి కూడా నటుల్ని పిక్ చేసుకుంటున్నారు తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు, అలాగే తమిళ ఇండస్ట్రీ వాళ్ళు. ఈ విధంగా సౌత్ ఇండస్ట్రీ అయితే ప్రస్తుతం సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. అయితే మనం చూసుకుంటే ఇప్పుడు చెప్పినట్టు టాప్లో ఉన్న తమిళ ఇండస్ట్రీ కొంత నష్టాల బాట పట్టింది. అయితే ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీ కూడా ఇదే నష్టాల బాటలో కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. జూన్ ఫస్ట్ నుంచి మలయాళ ఇండస్ట్రీని Shutdown చేస్తాం అని సమ్మెకు పిలుపునిచ్చారు కొంతమంది నిర్మాతలు. అయితే ఎవరైతే అప్కమింగ్ ఫిలిమ్స్ పెద్ద స్టార్స్తో వస్తున్నాయో, పెద్ద బడ్జెట్తో సినిమాలు తీస్తున్నారో ఆ నిర్మాతలు మాత్రం ఈ సమ్మెను వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు దానివల్ల ఇంకొంచెం నష్టం ఎక్కువ అవుతుంది కానీ తగ్గే పరిస్థితి లేదు కాబట్టి. కానీ మలయాళ ఇండస్ట్రీలో ఏదైతే లిమిటెడ్ బడ్జెట్, లిమిటెడ్ టైంలో సినిమాలు తీసే పరిస్థితి ఉండేదో, ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి అక్కడున్న టెక్నీషియన్స్ కానీ లేదంటే స్టార్ హీరోస్ కానీ దాదాపు పది రెట్లు తమ రెమ్యూనరేషన్స్ పెంచడంతో నిర్మాతలు నష్టాల బాట పడుతున్నారు. ఒక వంద కోట్లు లాభాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి కేవలం ఇరవై ఐదు కోట్లు కూడా మిగిలిన పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ఇంకా మేము సినిమాలు తీయం, ఈ మొత్తం ఇండస్ట్రీని Shutdown చేసేస్తాం అంటూ ఒక సమ్మెకైతే పిలుపునివ్వడం జరిగింది. ఇది జూన్ ఫస్ట్ డేట్ ఇచ్చారు. మరి ఎంతవరకు ఇది ఇంప్లిమెంట్ అవుతుందో చూడాల్సింది.
అయితే ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. గత కొంతకాలంగా బాలీవుడ్ కూడా ఎన్నో కష్టాలు చవిచూసిందని మనం చెప్పొచ్చు. ఎప్పుడైతే సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఆత్మహత్య జరిగిందో దాని తర్వాత ప్రతి సినిమాని బాలీవుడ్లో బాయ్కట్ చేయడం జరిగింది. నెపోటిజం ఎక్కువగా ఉంది అని చెప్పి అక్కడున్న హిందీ జనాలందరూ కూడా బాలీవుడ్ సినిమాని బాయ్కట్ చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఎన్నో ఫ్లాప్లు రావడం జరిగింది. అయితే ఆ తర్వాత మనం చూసుకుంటే షారుఖ్ ఖాన్ Pathan, Jawan సినిమాలతో మళ్ళీ బాలీవుడ్ నెమ్మదిగా పుంజుకోవడం మనం చూసాం. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కాస్త పుంజుకుంటున్న బాలీవుడ్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ కాస్త ఫ్లాప్లే చూసిందని చెప్పొచ్చు. మనం చూసుకుంటే జనవరి ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై ఐదులో సోనూ సూద్ నటించిన ఫతే కానీ, అక్షయ్ కుమార్ స్కై ఫోర్స్ కానీ, కంగనా ఎమర్జెన్సీ కానీ వీటి మీద అంచనాలు ఎక్కువగా ఉండేవి. ఇవి పర్వాలేదనిపించాయి ఈ సినిమాలు. ఇక మన షాహిద్ కపూర్ నటించిన దేవా అట్టర్ ఫ్లాప్ అయింది. ఇంకా శ్రీదేవి చిన్న కూతురు అలాగే అమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్ మనకు తెలుసు. సో వీళ్ళిద్దరూ కలిసి ఏదైతే తమిళ్లో లవ్ టుడే సినిమా వచ్చిందో దాన్ని వాళ్ళు హిందీలో రీమేక్ చేశారు. అయితే ఈ సినిమా కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు, ఫ్లాప్ అని మనం చెప్పొచ్చు. ఇక అజయ్ దేవ్గన్ మేల మేనల్లుడు అమన్ దేవ్గన్ కూడా ఆజాద్ అనే సినిమాని తీసినప్పటికీ ఈ సినిమా కూడా అడ్రస్ లేకుండా పోయింది. ఈ విధంగా జనవరి ఫిబ్రవరిలో మాత్రం రెండు వేల ఇరవై ఐదులో Hindi cinema కష్టాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు చావా రూపంలో మళ్ళీ మరొకసారి ఒక హోప్ అయితే బాలీవుడ్లో మొదలైందని మనం చెప్పొచ్చు. మనకు తెలుసు విక్కీ కౌశల్, రష్మిక మందన్న హీరో హీరోయిన్లుగా నటించిన చావా సినిమా Chatrapathi shivaji కుమారుడు Chatrapathi Sambhaji జీవిత కథ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది మనకు తెలుసు. అయితే ఈ సినిమాపై రిలీజ్కి ముందు ఎన్నో వివాదాలు తలెత్తాయి. కానీ రిలీజ్ తర్వాత ఊహించని రీతిలో ఈ సినిమా దూసుకుపోతోంది, కన్నీరు పెట్టిస్తోంది. మొత్తం సంభాజీ కథ మొత్తం తీయకపోయినప్పటికీ కొంచెం సినిమాటిక్ ఎలిమెంట్స్ యాడ్ చేసినప్పటికీ కూడా వాస్తవ కథను వక్రీకరించకుండా ఈ సినిమా తీయడంతో జనాల్లోకి పూర్తిగా పాజిటివ్గా వెళ్ళింది. ఈ సినిమా ప్రస్తుతం దూసుకుపోతుంది. మనం చూసుకుంటే విక్కీ కౌశల్ ఇప్పటి వరకు డబుల్ డిజిట్లో తనకి కలెక్షన్స్ వచ్చిన పరిస్థితి లేదు, అంత స్టార్ హీరో కాదు. సో దానివల్ల ఈ సినిమా మీద పెద్దగా అంచనాలు లేవు. అయితే అంచనాలకు అతీతంగా ఈ సినిమా అయితే ప్రజెంట్ బాలీవుడ్లోకి వెళ్ళిపోతుంది. ఈ సినిమాని ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్ర, తెలంగాణలో కూడా ప్రజలు ఈ సినిమాను చూసి ఈ సినిమా మీద పాజిటివ్ రివ్యూస్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఆ విధంగా బాలీవుడ్ అంటే గత కొన్నేళ్లుగా పడుతున్న ప్రతి ఒక్క హర్డిల్స్ని దాటుకుంటూ దాటుకుంటూ ఇప్పుడు మళ్ళీ సూపర్ హిట్స్ అందుకుంటున్న పరిస్థితి. మరి ఆ విధంగా మన సౌత్లో చూసుకున్న తమిళ ఇండస్ట్రీ కానీ మలయాళ ఇండస్ట్రీ కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ని ఛాలెంజింగ్గా తీసుకొని మళ్ళీ క్రియేటివ్ సినిమాలు తీసి ఏదైతే వాళ్ళ అంటే వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్ డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళ క్రియేటివిటీని బయటకు తీసి మళ్ళీ కనుక సినిమాలు తీస్తే బాలీవుడ్ లాగే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి చూడాలి మలయాళ ఇండస్ట్రీ కానీ తమిళ ఇండస్ట్రీ కానీ ఎలా పుంజుకుంటాయో.